నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఇటు నుంచి డైరెక్ట్గా గొల్లపూడి వెళ్ళిపోవచ్చు, కుడివైపుగా కబేలా సెంటర్కి వెళ్ళిపోవచ్చు. ఇటువైపు ఎడమవైపు వెళ్తే విద్యాధరపురం చెరువు సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. గొల్లపూడికి వెళ్ళటానికి విద్యాధరపురంలో జంక్షన్ అనమాట ఇది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి విద్యాధరపురం మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో విద్యాధరపురం చూస్తున్నాం మనం. అభివృద్ధి దిశగా నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు, స్వచ్ఛ విజయవాడ కూడా పాటిస్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో సీసీ రోడ్లు కూడా ఇటీవల కాలంలో వేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం ప్రగతి పదంలో విజయవాడ. చాలా ప్రాంతాల్లో ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీసీ రోడ్ల నిర్మాణం చేస్తున్నారు, డ్రైన్ల నిర్మాణం కూడా చేస్తున్నారు. ఏదైనా సరే ఒక మెగా సిటీగా విజయవాడ ఆవిర్భావం చెందనుంది. సమీప గ్రామాలని కొన్ని కలిపి పెద్దగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనగా చూస్తుందన్నమాట. విజయవాడ సమీపం గ్రామాలన్నీ కలిపి ఒక పెద్ద కార్పొరేషన్గా మార్చాలని, ఒక మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా విజయవాడకి మరిన్ని నిధులు కూడా వస్తాయని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రత్యేకమైన నిధులు రావడం వల్ల మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది విజయవాడ నగరం. గతం కంటే మిన్నగా రోజు రోజుకి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రవాణా సదుపాయాలు, రోడ్లు విస్తరణ కార్యక్రమాలు, డ్రైన్ల నిర్మాణాలు గతం కంటే మిన్నగా చేపట్టారని చెప్పాలి. చెరువు సెంటర్ విద్యాధరపురం చూస్తున్నాం, మెయిన్ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు, అంటే భవానీపురం వైపుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. గట్టు వెనక ప్రాంతం అంటారు కదా, ఆ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు. విద్యాధరపురం ప్రధాన రహదారి అన్నమాట ఇది. హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్డుకి కలుసుద్ది అనమాట ఈ రోడ్డు మొత్తం. ఏదైనా రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. నగరంలో జనాభా పెరుగుతున్నారు. పెరిగే జనాభాకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పించే దిశగా నగరపాలక సంస్థ మరింత ముందడుగు వేస్తుందని చెప్పాలి. గతంలో ఆగిపోయిన రోడ్లన్నీ ఈ సమీప ప్రాంతాల్లో సీసీ రోడ్లు కొన్ని ఇటీవల కాలంలో వేశారు. అదేవిధంగా కొన్ని చోట్ల డ్రైన్ల నిర్మాణాలు కూడా చేపట్టారు. ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. నగరం అభివృద్ధి చెందుతుంటే మరింత ప్రగతి దిశలో ముందుకెళ్తుందన్నమాట. ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండేందుకు ఈ రోడ్డును కూడా మరింత వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి కబేలాకి వెళ్ళాలంటే సిటీ సర్వీస్ ఇటు నుంచే వెళ్తుందన్నమాట. మెయిన్ రోడ్ని ఇటు నుంచి డైరెక్ట్గా కబేలాకి వెళ్ళిపోవచ్చు.
విజయవాడ నగరం అన్ని రంగాల్లో ముందడుగు వేసిందనే చెప్పాలి. అదేవిధంగా ట్రాఫిక్ కష్టాలు కూడా గతం కంటే మిన్నగా తొలగిపోయినాయనే చెప్పాలి. ఎందుకంటే వెస్ట్ బైపాస్ రోడ్డు చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వస్తుంది కాబట్టి ఆ బైపాస్ రోడ్ని ఈ ప్రాంతం వారు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఆ బైపాస్ రోడ్డు చివరి దశకు వచ్చింది. పనులు ఒక పది శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అది పూర్తి అయినట్లయితే ఇటు నుంచి గొల్లపూడి మీదుగా అమరావతి రాజధాని కలుపుకుంటూ మంగళగిరి సమీపంలో చిన్నకాకాని వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఎన్హెచ్ పదహారుకి లింకు కలుపుతుంది వెస్ట్ బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు ఈ విద్యాధరపురం వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంటే విజయవాడ వెలుపల నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. నగరం లోనికి రాకుండానే అటు నుంచి గొల్లపూడి మీదుగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అందువల్ల భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. చిన్న చిన్న కుటీర పరిశ్రమల వారు ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. చూడండి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, బ్యాంకులు ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి, ప్రభుత్వ బ్యాంకులు ఉన్నాయి, విద్యా సంస్థలు చూడవచ్చు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. రవాణా సదుపాయాలు కూడా మరింత వేగవంతంగానే ఉన్నాయనే చెప్పాలి. ఇటీవల కాలంలో ఈ లైన్లో స్పీడ్ బ్రేకర్లు కూడా వేశారు. ఎక్కువ వాహనాలు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఐదారు ప్రాంతాల్లో ఈ లైన్లో విద్యాధరపురంలో స్పీడ్ బ్రేకర్లు కూడా వేశారు కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. స్వచ్ఛ విజయవాడ కారణంగా కొన్ని చోట్ల మొక్కలు నాటే కార్యక్రమానికి కూడా ఇటీవల శ్రీకారం చుట్టారు. విద్యాధరపురం మనం చూస్తున్నాం, ప్రధాన రహదారి అనమాట ఇది. ఇటు నుంచి భవానీపురం వైపు వెళ్ళిపోవచ్చు. విద్యాధరపురం, భవానీపురం ప్రక్క పక్కనే ఉంటాయి. భవానీపురం వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనం విద్యాధరపురం చూస్తున్నాం. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇటు నుంచి మనం యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే కనకదుర్గమ్మ గుడి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. కనిపించేది నేషనల్ హైవే, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అనమాట. ఈ హైవే మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట ఇది. కింద నుంచి మనం పాత బస్తీ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళొచ్చు. ప్రకాశం బ్యారేజ్కి కూడా వెళ్ళిపోవచ్చు. కాళేశ్వరం మార్కెట్కి కూడా ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. విజయవాడ సిటీ.